రాష్ట్ర ముఖ్యమంత్రిగా అనుభవం ఉన్న చంద్రబాబును ప్రజలు ముఖ్యమంత్రిగా పరిపాలన చేస్తారని ఎన్నుకుంటే అధికారంలోకి వచ్చిన మొదలు వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలే లక్ష్యంగా పెట్టుకుని దాడులు చేస్తూ ఆస్తులు ధ్వంసం చేస్తున్నారని మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి ఆందోళన వ్యక్తం చేశారు. నెల్లూరు జిల్లా పొదలకూరులో ఆయన మీడియా సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మూడు పార్టీలు కూటమిగా ఏర్పడి ప్రజల్లోకి వెళ్తే వారికి 60% ఓట్లు వస్తే జగన్మోహన్ రెడ్డి సింగిల్ గా 40% ఓట్లు సాధించారని, వైఎస్ఆర్సీపీ ప్రజల్లో నుంచి పుట్టిన పార్టీ అని, వైఎస్ఆర్సీపీకి ప్రజాదరణ బలంగా ఉందన్నారు. ఎన్నికల్లో జరిగిన తప్పు ఒప్పులు సవరించి ఒక కార్యాచరణ రూపొందించి ముందుకు వెళ్తామన్నారు. టీడీపీ చోటా నాయకుల ఉడత బెదిరింపులకు ఎవరూ భయపడవద్దని, కార్యకర్తలందరికీ తాము అండగా ఉంటామని హామీ ఇచ్చారు.
రాష్ట్రంలో ప్రజలు తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకురావడం జరిగింది. అంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అనుభవజ్ఞుడైనటువంటి వ్యక్తి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యాడు. కాబట్టి అభివృద్ధి సంక్షేమాన్ని గురించి ఆలోచన చేసి పరిపాలన సాగిస్తారని ఆకాంక్షతో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిగా ఎన్నుకోవడం జరిగింది. అంటే దురదృష్టకరమైనటువంటిది ఏమిటంటే అభివృద్ధి సంక్షేమానికి భిన్నంగా వాటిని గురించి ఆలోచన చేయకుండా విధ్వంసకాండతో ఈ రాష్ట్రంలో పరిపాలనని ప్రారంభించడం జరిగింది. సామాన్యులు, అమాయకులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలకు సంబంధించినటువంటి వ్యక్తుల మీద దాడులు చేయడం, వాళ్ళ ఆస్తులను విధ్వంసం చేయడం, వాళ్ళని ఆర్థికంగా ఇబ్బందులు పెట్టాలనేటువంటి ఆలోచన చేయడం, ఇవన్నీ కూడా సరైనటువంటి పద్ధతి విధానం కాదు. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నాయి, నెల్లూరు జిల్లాలో జరుగుతున్నాయి, సర్వేపల్లి నియోజకవర్గంలో జరుగుతున్నాయి. అక్కడ ఇక్కడ అని కాకుండా ప్రతి చోట ప్రతి దగ్గర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తుల మీద ఈరోజు మేము దాడి చేస్తామన్నట్టుగా, వాళ్ళకి సంబంధించి మేము ఆధిపత్యం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని టార్గెట్ చేస్తామన్నట్టుగా, కార్యకర్తలను టార్గెట్ చేస్తామన్నట్టుగా ఈరోజు ప్రవర్తించడం జరుగుతుంది. అంటే అందరూ గమనించాల్సింది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేటువంటిది ప్రజల్లో నుంచి వచ్చినటువంటి పార్టీ, ప్రజల ఆలోచనలో నుంచి వచ్చినటువంటి పార్టీ. అందరూ ఏకమైన ఈ రాష్ట్రంలో ఉండేటువంటి అన్ని పార్టీలు దాదాపుగా ఉన్నటువంటి బీజేపీ దగ్గర నుంచి, జాతీయ స్థాయిలో ఉన్నటువంటి బీజేపీ దగ్గర నుంచి చంద్రబాబు తెలుగుదేశం, పవన్ కళ్యాణ్ జనసేన, పరోక్షంగా కాంగ్రెస్, అందరూ ఏకమైన, అందరూ ఐక్యమైన జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడే 40% ఓట్లు సంపాదించాడు. ఎంత పటిష్టంగా ఉంది అనేటువంటిది ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు.
జరిగినటువంటి అన్ని విషయాలు సమీక్షిస్తాం. ఎక్కడ పొరపాటు దొరికిందో వాటిని దొరికిందో వాటి గురించి ఆలోచన చేస్తాం. మరలా ప్రజలకు సంబంధించి ఎక్కడన్నా ఈ పరిపాలనలో ఎక్కడన్నా లోపాలు ఉంటే వాటిని సవరించుకుని మరలా ప్రజల ముందుకు వచ్చి రాబోయేటువంటి రోజుల్లో అటువంటి పొరపాట్లు కానీ తప్పిదాలు కానీ దొరలకుండా ప్రజలకు మేలైనటువంటి వ్యవస్థను తీసుకురావడం, ప్రజలకు మరింత అభివృద్ధి సంక్షేమం అందించడం, ప్రజలకు అండదండగా ఉండడం అనేటువంటిది ప్రధానమైనటువంటి ధ్యేయంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తులో ఒక కార్యాచరణను రూపొందించుకునే ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అందరికీ చెప్పేది, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి చోటా మోటా నాయకులకు సంబంధించినటువంటి ఉడత బెదిరింపులకు భయపడాల్సినటువంటి అవసరం లేదు. ధైర్యంగా ఉండండి. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేనప్పుడు ఎంతమంది వచ్చారో, నేను వస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అంతే మంది వచ్చారు. ఈ రోజు మరలా తిరిగి అంతే మంది వచ్చారు. 2014లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేదు, ఆ రోజు కూడా ప్రజాదరణ చెక్కు చెదరలేదు. 2019లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ప్రజాదరణ చెక్కు చెదరలేదు. మరలా ఈరోజు 2024లో ఓటమి పాలైన తర్వాత కూడా ఎక్కడ చెక్కు చెదరలేదు, ఎక్కడ లోపాలు జరిగాయో వాటిని చూస్తాం. ఎందుకంటే సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి చాలా మంది అంటున్నారు, పాపం రాష్ట్రంలో సర్వేపల్లి నియోజకవర్గం అనేటువంటిది ఓటమి పాలు కాకూడదు, ఎందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటమి పాలైంది అనేటువంటిది చాలా మందిని వేధిస్తున్నటువంటి సమస్య. కాబట్టి ఈరోజు వాటి గురించి ఆలోచన చేస్తున్నాం. ఎక్కడన్నా జనాలలో ఎందుకు ఈ విధంగా జరిగింది అనేటువంటి దాని మీద కూడా దృష్టి పెట్టాం. వాటన్నిటిని కూడా సమీక్షిస్తాం. వాటన్నిటికీ సంబంధించి కూడా ఎక్కడన్నా లోపాలుంటే వాటిని కూడా సవరిస్తాం. ఎన్నడూ జరగనటువంటి అభివృద్ధి ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గంలో చేశాం. ప్రతి ప్రాంతానికి సంబంధించి ప్రతి కాలనీ, ప్రతి గ్రామం, ప్రతి వీధి, ప్రతి వాడ ఈరోజు అభివృద్ధి చేసేటువంటి విధంగా చర్యలు తీసుకున్నాం. సిమెంట్ రోడ్లు కావచ్చు, సైడ్ డ్రైన్లు కావచ్చు, త్రాగునీటి వసతి కావచ్చు, సాగునీటి వసతి కావచ్చు, ఎక్కడ ఎవరికి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని రకాలైనటువంటి చర్యలు తీసుకున్నాం. ప్రజలకు సంబంధించి, భూములకు సంబంధించి కానీ అన్ని రకాలు. ఈరోజు చాలా మంది చెప్తున్నారు, మేము భూములకు సంబంధించి అక్కడ ఇచ్చారు, ఇక్కడ ఇచ్చారు, వాటి మీద విచారణ జరిపిస్తామని. ప్రభుత్వం మీది, విచారణ జరిపించుకోండి. ఎక్కడన్నా లోపాలు దొరుకుంటే మీరు వాటిని బయట పెట్టండి. ఏమి అభ్యంతరం కానీ రైతాంగానికి సంబంధించి కానీ, సామాన్యుడికి సంబంధించి కానీ, అన్ని వర్గాల ప్రజలకు సంబంధించి కానీ అందుబాటులో ఉన్నాం, అండదండగా నిలిచాం. రాష్ట్రానికి మంత్రిగా పనిచేసినా సరే ఈ ప్రాంతవాసిగా ఈ ప్రాంత ప్రజల యొక్క కోరికలు నెరవేర్చడానికి, ఈ ప్రాంత ప్రజల సమస్యలు పరిష్కరించడానికి అనునిత్యం నా పదవి కాలంలో 5 సంవత్సరాలు అధికార పార్టీ శాసనసభ్యుడిగా, మంత్రిగా 100కి 100% పనిచేయడం జరిగింది. కాబట్టి ప్రజలే రాబోయేటువంటి రోజుల్లో వ్యత్యాసాన్ని గమనిస్తారు. నేను ఉన్నప్పుడు ఏ విధంగా అభివృద్ధి జరిగింది, నేను లేని సమయంలో ఏ విధంగా అభివృద్ధి జరిగింది అనేటువంటిది ప్రజలే రేపు ప్రత్యక్ష సాక్షులుగా మిగులుతారు. కాబట్టి తప్పనిసరిగా మేమున్నప్పుడు అభివృద్ధి జరిగింది. ఈరోజు విధ్వంసానికి తెరతీసి విధ్వంసకర కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి మీద కూడా కక్షపూరితంగా కక్ష కట్టినట్టుగా ఈరోజు వ్యవహరిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి 10% రాలేదు కాబట్టి మేము ప్రతిపక్ష హోదా ఇవ్వము అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు లేఖ రాసిన, జగన్మోహన్ రెడ్డి గారిని పదే పదే అవమానించేటువంటి విధంగా మాట్లాడడం, మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రతిపక్ష హోదా ఇవ్వడం అనేటువంటిది రాష్ట్రంలో సరైనటువంటి ప్రతిపక్ష పాత్ర అసెంబ్లీలో పోషించలేకపోతే ప్రభుత్వం నిర్వీర్యమైపోతుంది అనేటువంటి వాస్తవాన్ని గమనించాలి. ఎందుకంటే ప్రతిపక్షం ఉంటేనే ప్రభుత్వం దృష్టికి ప్రజల సమస్యలు తెలుస్తాయి, ప్రజల యొక్క బాగోగుల గురించి మాట్లాడతారు. ఈరోజు చాలా మంది పాపం ఆశపడి 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తాడు, 20,000 రూపాయలు రైతు భరోసా ఇస్తాడు, ప్రతి కుటుంబంలో ఉండేటువంటి ప్రతి ఒక్కరికి 15,000 రూపాయలు అమ్మ ఒడి ఇస్తాడు. అదేవిధంగా ఈరోజు పాపం 18 సంవత్సరాలు నిండినటువంటి వాళ్ళందరికీ 1,500 రూపాయలు ఈరోజు ప్రతి నెల వాళ్ళకి సంబంధించినటువంటి గౌరవ వేతనం ఇస్తాడు, తల్లికి వందనమో ఏదో పేరు ఇస్తాడు. అదేవిధంగా మరొక కార్యక్రమం 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తాడు. సంవత్సరానికి 5 లక్షల ఉద్యోగాలు లెక్కన, 4 లక్షల ఉద్యోగాలు లెక్కన 5 సంవత్సరాల్లో 20 లక్షల ఉద్యోగాలు ఇస్తారని ఆశపడి అన్ని వర్గాలు ఎవరెవరికి ఏ మేర ఆశ పెట్టాలనో ఆ మీద ఆశ పెట్టి ఈరోజు ఓట్లు సంపాదించారు. కాబట్టి మీరు ఇవన్నీ చేయిస్తే చెయ్యాలని కోరుకుంటున్నాం. చేస్తే రాష్ట్రం సుభిక్షంగా ఉంటుంది, ప్రజలందరూ కూడా సంతోషంగా ఉంటారని చెప్పి భావిస్తున్నాం. కాబట్టి మీరు ఆ కార్యక్రమాలని ఇంతవరకు పెన్షన్ ఇస్తామన్నారు, మిగతా కార్యక్రమాలకు సంబంధించినటువంటి ఎక్కడ కూడా మీ ప్రణాళిక కానీ మీరు ఏమి చేయబోతున్నారు అనేటువంటి దాని మీద స్పష్టత లేదు. ఖరీఫ్ సీజన్ ప్రారంభమవుతుంది. ఖరీఫ్ సీజన్ ప్రారంభానికి ముందుగానే కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి 6,000 రూపాయలు ఏదైతే పిఎం కిసాన్ ఉందో దానితో పాటు రాష్ట్ర ప్రభుత్వం 5,500 రూపాయలు జోడించి తొలి విడత పెట్టుబడి కింద 7,500 రూపాయలు ఇచ్చేటువంటి వాళ్ళు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, అధిక ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంతో ఆ 2,000 రూపాయలతో కలిపి 5,500 రూపాయలు విడుదల చేసిండేది. అమ్మఒడి విడుదలై ఉండేది, విద్యా దీవెన విడుదలై ఉండేది, వసతి దీవెన విడుదలై ఉండేది. కాబట్టి ఇవన్నీ కూడా బకాయిలు ఉన్నాయి. కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వం వెంటనే చేపట్టలేకపోవచ్చు. కానీ వీటన్నిటినీ కూడా దృష్టి పెట్టి, ఎందుకంటే రైతులకు సంబంధించి అనుకూలంగా అనువుగా ఉండేటువంటి సమయం కాబట్టి వీలైనంత త్వరగా మీరు ఆ రైతు భరోసాకు సంబంధించి రైతులకు సంబంధించినటువంటి ఆ పెట్టుబడి సహాయం కానీ, మిగతా పిల్లలకు సంబంధించినటువంటి అమ్మఒడి కానీ, ఉచిత బస్సు కానీ, 3 ఫ్రీ సిలిండర్లు కానీ, ఏదైతే అనేక రకాలైనటువంటివి చెప్పారు, వాటన్నిటినీ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా నెరవేర్చాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. మేము ప్రభుత్వాన్ని, ఎందుకంటే కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వం, కొత్తగా కొలువు తీరినటువంటి ప్రభుత్వం, నెల రోజులు కూడా ఇంకా పూర్తి కాలేదు కాబట్టి మీరు ఇప్పుడే చేయలేదు అనేటువంటిది ప్రశ్నించేటువంటి మూర్ఖులము, ప్రశ్నించేటువంటి అవివేకులం కాదు. కాకపోతే వాటికి సంబంధించి మీరు ఒక ప్రణాళిక రూపొందించుకొని ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను నిలబెట్టుకునేటువంటి దిశగా మీరు అడుగులు వేయండి అని కోరుతున్నాం. లేని పరిస్థితుల్లో ప్రతిపక్షంలో ఉన్నటువంటి మేము ప్రజల పక్షాన నిలబడి మా పాత్ర పోషించాల్సినటువంటి అవసరం ఉంటుంది. తప్పనిసరిగా అధికారం ఉన్నా లేకపోయినా ప్రజల పక్షాన నిలబడేటువంటి వాళ్ళం.
కాబట్టి ఈ జిల్లా ప్రజలకు కానీ సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలకు కానీ ఎక్కడా కూడా ఎవరు కూడా ఆధారపడాల్సినటువంటి అవసరం లేదు. ఎవడన్నా ఏదన్నా దౌర్జన్యం చేస్తే వాటిని తిప్పికొట్టడానికి నేనున్నాను. అందరం కలిసి పనిచేద్దాం, అందరం ఒకే త్రాటి మీద పనిచేద్దాం. ఎవడో ఏదో చేస్తాడని భయపడాల్సినటువంటి అవసరం లేదు. అధికారం ఉన్నప్పుడు నీతి నిజాయితీగా వ్యవహరించాం. మీరు ఎన్ని రకాలైనటువంటి బురదతరుడు కార్యక్రమాలు జరిపినా ఈరోజు మీ చేతిలో అధికారం ఉంది కాబట్టి మీరు ఎన్ని రకాల విచారణలు జరిపినా ఏమి ఇబ్బంది లేదు. కాబట్టి తప్పనిసరిగా రాబోయేటువంటి రోజుల్లో నేను సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలందరినీ కోరుకునేది, నేను మీ ఇంటి బిడ్డ లాంటి వాడిని. అధికారం ఉన్నా, శాసనసభ్యుడిగా ఉన్నా, మంత్రిగా ఉన్నా, ఏ అధికారం లేకపోయినా ప్రజలకు ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకునేటువంటి దిశగా, ప్రజలకి అండదండలు అందించేటువంటి దిశగా ఆలోచన చేసేటువంటి వాళ్ళం. కాబట్టి ఈరోజు ప్రజల పక్షాన నిలబడి ప్రజలకు అన్యాయం, అధికారంలో ఉన్నప్పుడు ప్రజలకు న్యాయం చేశాం. ఈరోజు అధికారంలో లేనప్పుడు ప్రజలకు అన్యాయం జరగకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంది. కాబట్టి తప్పనిసరిగా నాయకులకి, కార్యకర్తలకి ప్రాధాన్యతనిచ్చి రాబోయేటువంటి రోజుల్లో వారిని ముందు పెట్టి వాళ్ళ యొక్క ఆశల ఆకాంక్షలకు అనుగుణంగా వాళ్ళ యొక్క సూచనలు, సలహాలు కూడా తీసుకుని ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నిర్మాణాత్మకంగా మరింత శక్తివంతంగా తయారు చేయడానికి అన్ని విధాల ప్రయత్నం చేయడం జరుగుతుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మొన్న జరిగినటువంటి నాకు ఓట్లు సంపాదించి, ఓటమి అనేటువంటిది గెలుపు ఓటములు అనేటువంటిది సహజం. ఓటమి పాలైనా సరే నా కోసం సాయశక్తుల కృషి చేసి ఈరోజు ఓట్లు సంపాదించి సాధించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, నా పక్షాన నిలబడి నాకు ఓటు వేసినటువంటి ఓటర్లకి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తాను.